పగ్గాలు తీసుకో, కొరడా తీసుకో, పట్టుకో ముందున. ఒక నిమిషం ఉండు సార్. నెక్స్ట్ వికాస్ సార్. తెలుసులే. తెలుగుదేశం పార్టీ అభిమాని, వీరాభిమాని, జిల్లా ప్రధాన కార్యదర్శి వికాస్ హరికృష్ణ గారు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా. అదేవిధంగా కాసా అనిల్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా పాల్గొనాలండి. కొంచెం దూరంగా రాజస్వామి, నువ్వు వెనుకుండు స్వామి, దాని దగ్గర బాగు. అదేవిధంగా గుర్రాల లక్ష్మీ గంగాధర్ గారు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి, యూత్ లీడర్. రావాలా? గౌరవ వికాస్ హరికృష్ణ గారు, అదేవిధంగా కాసా అనిల్ కుమార్, కొరడా తీసుకో, కొరడా తీసుకో స్వామి. కొరడా పట్టుకో, కొరడా తీసుకుంటారా? ఒకసారి గట్టిగా చప్పట్లండి మరి, గట్టిగా చప్పట్లు. ఓకే, అదేవిధంగా కాసా అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా, కాసా అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలా. లక్ష్మీ గంగాధర్, యూత్ లీడర్ లక్ష్మీ గంగాధర్ గారు కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలండి. లక్ష్మీ గంగాధర్ త్వరగా కానీ అల్లాడుతుంది. చెప్పులు వదులు. Okay, right. ఒకసారి గట్టిగా చప్పట్లండి మరి, గట్టిగా చప్పట్లు. Okay, thank you. Right, side వెళ్ళండి అన్న, దయచేసి అందరూ కూడా. చివరి జత దయచేసి ఎవరు లోపల రాకూడదు.
కోట్ కోట్ తీసుకో బైక్.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా.
ఎవరు ఇట్ట తిప్పా దీన్ని?
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్లో 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవ సర్పంచ్ మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా. అహోబిల కారంజాయ్ అండి జత పేరు, నామకరణం కూడా చేయడం జరిగింది. ఆహా! ఎక్క, ఆహా!
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 13 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా 2 సెకండ్లు జత రెండవ రౌండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహాహాహా. మొదటి బహుమతి 40,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి బీజేపీ కమలాపురం అసెంబ్లీ కన్వీనర్ అయినటువంటి చంద్రమోహన్ రెడ్డి గారు రెడీగా ఉండాలి. రెండో బహుమతి 30,000 రూపాయలు గోసుల సుబ్బారెడ్డి 45వ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ ఉప్పిరెడ్డి గంగిరెడ్డి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా సిద్ధంగా ఉండాలి బహుమతి అందజేయడానికి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 3 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అదేవిధంగా మూడవ బహుమతి 20,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి గుర్రాల రెడ్డి బ్రదర్స్ గురు వారు. నాలుగో బహుమతి 10,000 రూపాయలు విఘ్నేశ్వర ట్రేడర్స్ గోపాల్ రెడ్డి గారు నరసన్నపల్లి, శ్రీరామచంద్రారెడ్డి గారు కొత్త నరసన్నపల్లి వారు అందుబాటులో ఉండాలా. ఐదో బహుమతి 5,000 రూపాయలు పాలగిరి గంగాధర్ రాజా ఊటుకూరు వారు. ఆరో బహుమతి 3,000 రూపాయలు పాలగిరి శివ ఊటుకూరు వారు. ఆరు బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా అందుబాటులో ఉండి ఆ యొక్క బహుమతి అందజేయడానికి సిద్ధంగా ఉండాలండి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్లో 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా,
అన్నా సైడ్ రానా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 15 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
రాజోలు పెట్లు ఉన్నాయి కుమార్.
40,000 రూపాయల కట్ట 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 కట్ట. గుత్తిరెడ్డి చంద్రబాబు రెడ్డి గారు 40,000 రూపాయల కట్ట రెడీగా ఉంది. మరి పోరాటం చేయాలా? బహుమతులు సిద్ధం చేసుకుని రెడీగా ఉండాలని అందరూ కూడా త్వరగా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చోటపల్లి గ్రామ ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 7వ రౌండ్ పూర్తయ్యేసరికి 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 7వ రౌండ్లో 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 8వ రౌండ్లో 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మెజార్టీ పెంచుకుంటున్న పోరాటం చేయాలి మరి. ఆహా, ఎక్క ఎక్క. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 9వ రౌండ్లో 21 సెకండ్ ముందంజలో.
కొనసాగుతున్నాయి. ఆహా, ఆహా, ఆహా. టేకా, టేకా.
హలో, ఏమే ఉండు, మళ్ళీ ఏతలే.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కన్నా ఈ జత 10వ రౌండ్లో 25 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా, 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 ఆహా. ఎక్కా, ఎక్కా. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 11వ రౌండ్లో 29 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి జత. ఆహా! లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామ, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
నా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట జత కన్నా 31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఎక్క, ఎక్క. ఆహా, ఆహా. కొంచెం సైడ్ నిలబడి ఇంతసేపు ఉన్నారు, మళ్ళా అయిపోయేటప్పుడు లోపలికి వస్తారు.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఆహా, ఎక్క ఎక్క. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 38 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అన్నమయ్య జిల్లా ఒంటిమిట్ట మండలం పెద్ద కొత్తపల్లి గ్రామంలో 26వ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి 40,000 రూపాయలు, రెండో బహుమతి 30,000 రూపాయలు, మూడో బహుమతి 20,000 రూపాయలు, నాలుగో బహుమతి 10,000 రూపాయలు, ఐదో బహుమతి 5,000 రూపాయలుగా ప్రకటించడం జరిగింది. ఓల్డ్ కేటగిరీ పశుపోషక యజమానులు ఆ యొక్క పోటీలలో పాల్గొని ఆ యొక్క పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామ, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కన్నా ఈ జత 15వ రౌండ్లో 39 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా ఎక్క ఆహా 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 ఎక్క ఎక్క. 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 16వ రౌండ్లు 38 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
ఆహా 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 ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. గుర్రాల రెడ్డన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదములండి. ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు. దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 17వ రౌండ్ లో 39 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా ఎక్క ఎక్క ఆహా ఆహా. ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా, ఈ యొక్క రైతు సంబరాలను అన్నింటినీ కూడా యూట్యూబ్ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుందండి, Midhun ongole Bulls YouTube ఛానల్లో. అదేవిధంగా మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళి ఈ యొక్క బండలాగుడు పోటీలు చూడాలి అనుకుంటే యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క రైతు సంబరాలు అన్నింటినీ కూడా మళ్ళీ చూడవచ్చు. 18వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి జత కన్నా ఈ జత 18వ రౌండ్లో 38 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా ఎక్క ఎక్క. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా ఎక్క ఆహా. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 43 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఈవేళ అన్నదాన కార్యక్రమానికి సహకరించినటువంటి గుర్రాల నవీన్ కుమార్ వారి మిత్రులందరికీ కూడా, స్నేహితులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఆహా ఎక్క ఆహా ఆహా.
ఆహా, నీ అరుపుకు రైలు కూడా నిలబడతకండి. ఆహా ఆహా. సమయం 3 నిమిషాలు ఉన్నది. 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 49 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్లి తిరిగి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 56 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకోవచ్చు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, మరలా ఇటు చివరికి రావాలా, తిరిగి 56 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాల.
చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ నా పేరు పేరున. అన్న తినలేదన్న శ్రీనాథ్ అన్న. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
21వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 56 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాల.
లేదా తినలేదన్న లాస్ట్ జత ఇది.
ఆహా, మీరు నిలబడాలా? మీరు నిలబడండి. ఎందుకు వచ్చారు? అయిపోయేటప్పుడు వచ్చారా? వాళ్ళు తోలుతా అంటే సరిబా సరిబా, వాళ్ళు తోలుతా అంటే మీరు మళ్ళీ మధ్యలో
పక్క.
22వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 44 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తిరిగి 56 అడుగుల 7 అంగుళాల దూరం లాగా సమయం 1 నిమిషం ఉన్నది. 56 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే 40,000 రూపాయలు మొదటి బహుమతి కైవసం చేసుకోవచ్చు. ఆహా, భారత్ అడిగినాక. ఆహా, 40 సెకండ్ల. ఆహా,
మొదటి బహుమతి సాధించాయండి ఈ జత ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు గౌరవ సర్పంచ్.
30 సెకండ్లు ఉన్నది ఇంకా. ఓకే రైట్, వస్తాను బాయ్. Okay right.
ఇంకా 30 సెకండ్ల సమయం ఉండగానే మొదటి బహుమతిని సాధించాయండి.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రగోపాల్ రెడ్డి గారు చౌటపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండల కడప జిల్లా వారి జత 4600 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్న జత. పోవాలండి. 6 జతల యజమానులు 6 బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరూ కూడా దేవస్థానం వద్దకు వచ్చి ఆ యొక్క బహుమతులు అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
త్వరగా రావాలి, లేట్ చేయకూడదు. 6 బహుమతులు ప్రకటించినటువంటి దాతలు ఎడ్ల జత యజమానులందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
నువ్వు పక్కవా. కొలతల మాజీ చైర్మన్ అండి వడ్డిమాన విశ్వనాథ్ రెడ్డి గారు. ఓకే స్వామి. సార్.